హాయ్ అండి, welcome to maths channel. చూడండి, ఈ మోడల్ క్వశ్చన్స్ పర్సంటేజ్ ఏదైనా ఒక సైడ్లో 30% పెరిగినా తగ్గినా వాటి ఏరియాలో వాల్యూమ్లో వచ్చే పర్సంటేజ్ చేంజ్ అడుగుతూ ఉంటారు. వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. మీకు కంపల్సరీ అర్థం చేసుకుంటే ఆ ఫార్ములాస్ వస్తే ఈజీ. షార్ట్ కట్ మెథడ్లో కూడా చేయొచ్చు. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఇక్కడ దీనిలో లేటరల్ సర్ఫేస్ ఏరియా అని అడిగాడు, అందులో టోటల్ సర్ఫేస్ ఏరియా అడిగాడండి. ఒకసారి చూడండి, టోటల్ సర్ఫేస్ ఏరియా ఎలా కనుక్కోవాలి, లేటరల్ సర్ఫేస్ ఏరియా అయితే ఏం ఫార్ములా యూజ్ చేయాలి, ఎలా చేయాలి అని చూడండి ఒకసారి. If the edge of the cube is decreased by 30% then the percentage in its lateral surface area is. అంటే ఎడ్జ్లో ఒక cube యొక్క ఎడ్జ్లో 30% తగ్గిస్తే ఆటోమేటిక్గా volume, lateral surface area, total surface అన్నిట్లో కూడా మార్పు వస్తుంది. లేటరల్ సర్ఫేస్ ఏరియా అంటే ప్రక్కతల వైశాల్యం. ప్రక్కతలం అంటే నాలుగు గోడల వైశాల్యం. ఘనం యొక్క ప్రతి అంచు 30% తగ్గినట్లయితే దాని పక్కతల వైశాల్యంలో తరుగుదల శాతం ఎంత? అంటే ఇప్పుడు ఏంటంటే ఉన్న ఒక ఫస్ట్ cube ఉందనుకోండి, సపోజ్ ఏదన్నా ఐరన్ cube ఉందనుకోండి, దీని సైడ్ ఇలాంటి కూడా క్వశ్చన్లో 10 సెంటీమీటర్స్ అనుకుంటే ఈజీగా ఉంటుందండి. 10 సెంటీమీటర్స్ అనుకోండి, లెంత్ బ్రెడ్త్ హైట్ కాబట్టి ఒక ఎడ్జ్, అన్ని ఎడ్జెస్ ఈక్వల్. మొత్తం 6 ఫేసెస్ ఉంటాయి మీకు తెలిసిందే. అందులో 4 వాల్స్ అంటే 4 L square అనమాట. సపోజ్ ఎల్ఎస్ఏ బదులు A1 అనుకోండి, A1 equal to 4L square. ఓకేనండి, 4L square అవుతుంది. 4L1 square అంటే 4 into 10 square, 4 into 10 square దీని ఏరియా. అలాగే దీన్ని తగ్గించామండి, 30% డిస్కౌంట్ అని 100కి 30 రూపాయలు లెక్క. అలా 100కి 30 రూపాయలు అంటే 10కి 3 రూపాయలు అనమాట. అంటే 10లో నుంచి 3 తీసేయాలి, 3 రూపాయలు తగ్గించాలి. అంటే 10 10 - 3 7 సెంటీమీటర్స్. పెంచితే 13 అవుతుందండి, తగ్గించితే 10 - 3 వేసుకోవాలి. ముందు అది క్లారిటీగా తెలియాలి. తగ్గించాడు కాబట్టి 10 - 3 చేయాలి, పెంచితే 10 + 3 చేయాలి. 10 - 3 ఎంత అండి, 7 సెంటీమీటర్స్ అవుతుంది. 7 యూనిట్స్ are 7 centimetres. అప్పుడు A2 equal to ఇది 4L1 square అయితే ఇది 4L2 square అంటే 4 into 7 square. Calculation చేయకుండా ఉండండి, ఈజీగా అయిపోతుంది. డైరెక్ట్గా ఆన్సర్ కూడా చెప్పేసేయచ్చండి. ఇప్పుడు 4 10 4 7 స్క్వేర్లో నుంచి 4 10 స్క్వేర్ తీసేస్తే 7 square minus 10 square అనమాట. సింపుల్గా answer 7 square minus 10 square, 49 minus 100 అంటే -51 అండి, -51%. డైరెక్ట్గా ఈ 7 స్క్వేర్లోంచి 10 స్క్వేర్ తీసేస్తే -51 వచ్చింది. డిక్రీజింగ్ కాబట్టి మాకు 51 ఆన్సర్ పెట్టేసాయి, ఉన్న ఆప్షన్లో 51. అర్థమైంది, ఇదంతా చేయక్కర్లేదు. Side square minus side square చేసేస్తే అయిపోతుంది. New side square minus original side square. ఈ లేటరల్ సర్ఫేసే కానీ టోటల్ సర్ఫేస్ ఏరియాని సంపూర్ణ తలమైన పక్క తల వైశాల్యమైన అలా చేస్తే సరిపోతుందండి. న్యూ మైనస్ ఓల్డ్ 10 అనుకున్నాం, న్యూ 7 అంటే 7 square minus 10 square minus answer వచ్చిందంటే డిక్రీజింగ్ పర్సంటేజ్ అనమాట. ఓకేనండి. మామూలుగా చేయాలంటే పర్సంటేజ్ డిక్రీజ్ అని ఇంక్రీజ్ అని ఏం చెప్పాము? మామూలు ఫార్ములా ప్రకారం చేయాలంటే A2 minus A1 by A1 into 100. A2 minus A1 అంటే 4 into 7 square minus 4 into 10 square by 4 into 10 square. Original 4 into 10 square కదండి, A1 into 100. 4 common తీసామనుకోండి, 4 కామన్ తీస్తే 7 square minus 10 square, 4 into 100. ఇది also 100, 100 and cancel, 4 4 cancel, 49 minus 49 minus 100 minus 51 means decreasing, 51% decreasing అనమాట. 51% డిక్రీజింగ్. ఇదంతా క్యాలిక్యులేషన్ చేయకుండా సింపుల్గా new side whole square minus original side whole square. Total సంపూర్ణ తల వైశాల్యమైన ప్రక్కతల వైశాల్యమైన, అర్థమైందండి. టోటల్ సర్ఫేస్ ఏరియా అయినా దీనిలో అయినా రెండింటికి సేమ్ మోడల్, పెంచితేనా ఏదైనా ఒకటే. న్యూ సైడ్ స్క్వేర్లో నుంచి ఒరిజినల్ సైడ్ స్క్వేర్ తీసేయాలి. న్యూ సైడ్ అనుకోవాలి, 10 10 అనుకో, కంపల్సరీ 10 అనుకుంటేనే ఇలా వస్తుంది. సైడ్స్ లేవు కాబట్టి 10 అనుకుంటే తగ్గిస్తే 7% అంటే 30% తగ్గించాలని 7 తీసుకోవాలండి. ఓకేనండి. పెంచితే 13 తీసుకోవాలి.